అందరికీ ప్రస్తుంది ఈరోజు మనం ఆదికాండము తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుందాం మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నిటికిని ఆకాశ పక్షులన్నిటికి నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును సముద్రపు చేపలన్నిటికీ కలుగును అవి మీ చేతి కప్పగింపబడి ఉన్నవి ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును పచ్చని కూర మొక్కల నిచ్చినట్లు వాటిని మీకు ఇచ్చి ఉన్నాను అయినను మాంసమును దాని రక్తముతో మీరు తినకూడదు రక్తమే దాని ప్రాణము మరియు మీకు ప్రాణమైన మీ రక్తమును గూర్చి విచారణ చేయదును దాన్ని గూర్చి ప్రతి జంతువును నరులను విచారణ చేయుదును ప్రతి నరుని ప్రాణమును కూర్చి వాని సహోదరిని విచారణ చేయుదును నరిని రక్తమును చిందించు వాని రక్తము నరిని వలననే చిందింపబడును ఏలయనగా దేవుడు తన స్వరూపమందు నరుని చేసెను మీరు ఫలించి అభివృద్ధి నొందిడి మీరు భూమి మీద సమృద్ధిగా సంతానము కని విస్తరించుడని వారితో చెప్పను మరియు దేవుడు నోవాహు అతని కుమారులతో ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానంతోను మీతో కూడా నున్న ప్రతి జీవితోనూ పక్షులేమి పశువులేమి మీతో కూడా సమస్తమైన జంతువులేమి కోడలో నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నాను నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును సమస్త శరీరులు ప్రవాహ జలము వలన ఇకను లయపరచబడరు భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలుగదని పలికెను మరియు దేవుడు నాకును మీకును మీతో కూడా నున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గుర్తు ఇదే మేఘములో నా ధనస్సును ఉంచి తిని అది నాకును భూమికి మధ్య నిబంధనకు గుర్తుగా నుండును భూమిపైకి నేను మేఘమును రప్పించినప్పుడు ఆ ధనస్సు మేఘములో కనబడును అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధనను జ్ఞాపకము చేసుకుందును గనుక సమస్త శరీరులను నాశనము చేయుటకు అలాగూ ప్రవాహముగా నీళ్లు రావు ఆ ధనస్సు మేఘములో నుండును నేను దాన్ని చూచి దేవునికిని భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతిదానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకుందనను మరియు దేవుడు నాకును భూమి మీద నున్న సమస్త శరీరులకు మధ్య నేను స్థిరపరిచిన నిబంధనకు గుర్తు ఇదే అని నోవాహుతూ చెప్పాను కోడలో నుండి వచ్చిన నోవాహు కుమారులు షేము హాము యాపేతను వారు హాము కానానుకు తండ్రి ఈ ముగ్గురు నోవాహు కుమారులు వీరి సంతానము భూమి అందంతటా వ్యాపించెను నోవాహు వ్యవసాయము చేయనారంభించి ద్రాక్ష తోట వేసెను పిమ్మట ద్రాక్షారస్ము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా నుండెను అప్పుడు కానానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడేయుండు చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపెను అప్పుడు షేమను యాపేతును వస్త్రముటి తీసుకొని తమ ఇద్దరి భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తమ తండ్రి దిశములను కప్పిరి వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశములను చూడలేదు అప్పుడు నోవాహు మత్తు నుండి మేల్కొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకొని కానాను క్షపింపబడిన వాడే తన సహోదరులకు దాసాను దాసుడగును అనెను మరియు అతడు శేము దేవుడైన యహోవా స్థుతింపబడునుగాక కానాను అతనికి దాసుడగును దేవుడు యాపేతును విశాలపరచును అతడు శేము గుడారములలో నివసించును అతనికి కానాను దాసుడగును అనెను ఆ జల ప్రవాహము గతించిన తరువాత నోవాహు మూడు వందల యాభై ఏండ్లు బ్రతికెను నోవాహు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల యాభై ఏండ్లు అప్పుడు అతడు పొందెను దేవుడి వాక్యమును కాక ఆమె